నమస్కారం, నా పేరు ముదిగొండ Rambabu, Rajaka వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో గల మన రజక జాతి ముద్దుబిడ్డ, మన సంఘ గౌరవ అధ్యక్షురాలు శ్రీ సత్తెనపల్లి లక్ష్మి గారి ఇంటికి రావడం జరిగింది. ఇటీవల లక్ష్మి గారు సూపరింటెండెంట్ నర్సింగ్ ఉద్యోగం చేస్తూ ఉద్యోగ విరమణ చేయటం జరిగింది. ఈ సందర్భంగా లక్ష్మి గారిని కలిసి ఉద్యోగ విరమణ సందర్భంగా మన రజక వృత్తిదారుల సంఘంగా ఆమెను సత్కరించాలని రావడం జరిగింది. లక్ష్మక్క గారి జీవితం మన జాతిలో గల మహిళలకు ఒక ఆదర్శప్రాయమని, ఆడవాళ్ళు వంటింటి కుందేళ్ళని ఆనాటి చరిత్ర చెప్తుంటే, దానికి భిన్నంగా గత యాభై సంవత్సరాల క్రితమే ఆమె మహిళలకు చదువు అవసరమని, మహిళలకు ఆర్థిక వెసులుబాటు అవసరమని, స్వేచ్ఛ అవసరమని, రాజ్యాంగంలో మహిళలకు సమాన హక్కులు గలవని, చదివి ఉద్యోగం పొంది ఆ ఉద్యోగంలో కూడా ఉన్నత పదవులు అంచెలంచెలుగా పొంది ఒక సామాన్య నర్సుగా చేరి ఆ కేటగిరీలో ఉన్న హైయెస్ట్ ఉద్యోగం గ్రేడ్ వన్ సూపరింటెండెంట్గా నర్సింగ్ ఉద్యోగం పొంది పలువుల కలెక్టర్ల వద్ద నీతి నిజాయితీ గల ఉద్యోగి అని అనేక రివార్డులు అవార్డులు పొందటం జరిగింది. ఆనాటి కలెక్టరు ఎటువంటి అవార్డులు ప్రకటించినా తొలి పేరుగా మన మహిళ లక్ష్మక్క గారి పేరే ఉండేది. మన రజక జాతిలో ఆమె పుట్టడం అనేది మన జాతికి ఒక వరం. ఆమె జా ఆమె జీవితం మన మహిళలకు ఆదర్శప్రాయం కావాలని, అంతేకాకుండా తను మాత్రం మే కాదు ఇతరులు కూడా తనలాగా చదువుకోవాలని అనే అనేక సంఘాలతో చర్చించి మన జాతి పిల్లల గురించి ఆలోచించేది. వారికి చేదోడు వాదోడుగా ఉంటూ ఒక పక్క సంఘాలకి టైం ఇస్తూ మరి ఒక ప్రక్క ఉద్యోగం విధులు నిర్వహిస్తూ నిరంతరం తనం చేస్తుండేది. ఉద్యోగమే కాదు నా బాధ్యత అనేది నేను భవిష్యత్తు తరాలకి ఏదో ఒక ఆదర్శప్రాయంగా ఉండాలని చెప్పేసి అనేది. ప్రజలు నిత్యం అనేక రకాల వ్యాధులతో బాధలతో ఆమె ఉద్యోగం చేస్తున్న సమయంలో హాస్పిటల్కి వస్తే వారితో మానవీయ కోణంలో పలకరిస్తూ ఆప్యాయతగా వాళ్ళ బాధలు వింటూ వారు పనిచేస్తున్న తోటి వారితో కూడా సేవలు చేయించేవారు. ఇటువంటి మహిళ మన జాతికి ఆదర్శప్రాయం అనేది నా అభిప్రాయం. లక్ష్మక్క ఉద్యోగం చేస్తున్న సమయంలో ఆనాటి ప్రభుత్వం మహిళలకు అంతగా రక్షణ కల్పించేది కాదు. అయినా తోటి ఉద్యోగులతో ఛాలెంజ్గా వర్క్ చేస్తూ డెడికేషన్గా ముందుకెళ్ళి ఛాలెంజ్గా విధులు నిర్వహించిన నిగర్వి మన లక్ష్మక్క. మన జాతిలో ఇంత మంచి గౌరవాన్ని పొంది పదవి అనేది ఒక మనుషులకు ఉపయోగపడేది కాదు, సమాజానికి కూడా అది ఉపయోగపడాలా, తన వ్యక్తిగతం కాదని ఆలోచించిన వ్యక్తి. కావున ఇవాళ అక్క రిటైర్మెంట్కి మనం రావటం ఆమెకు మా చిరు
సన్మానం
సన్మానం కింద మా సంఘం నుంచి ఇవాళ చాలా అక్కకి మళ్ళీ ఇంకా పెద్ద భారీగా అనుకున్నాం, కానీ అనుకోకుండా మళ్ళీ అదంతా ప్రోగ్రామ్ అంతా లేట్ అయ్యే పరిస్థితి ఉంది. ఈలోపు అక్కకి మా ఈ రిటైర్మెంట్ అని అనుకోకుండా తెలియటం, మనం ఉన్న లోకల్లో ఉన్న టీము అందుబాటులో ఉన్న వాళ్ళతో వచ్చి అక్కని సన్మానించాలని అనుకున్నాం, నిర్ణయం తీసుకున్నాం. దాని ప్రకారం అక్క దగ్గరకు వచ్చినాం. ఒకసారి
నా చేతి.
నమస్తే. అదేవిధంగా అక్క తన ప్రయాణం గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడుతూ
నా పేరు సత్తెనపల్లి లక్ష్మి. నేను నర్సింగ్ సూపరింటెండెంట్ గ్రేడ్ వన్గా రిటైర్ అయినా ఈ నెల ముప్పై ఒకటో తారీఖున లాస్ట్ అక్టోబర్లో. నేను మన సంఘానికి గౌరవాధ్యక్షురాలుగా నన్ను పెట్టారు. నాకు చేతనైనంత సహాయం చేసిన చాలా బాగా పనిచేస్తుంది మన సంఘం. నేను మన సంఘానికి కూడా చాలా ఉపయోగపడాలని ఎంతోమందికి ఎవరు ఫోన్ చేసినా వాళ్ళకి సహాయం చేయాలనే కోరికతో నేను కొద్దిగా గొప్ప హెల్ప్ చేశాను. ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి స్థాయిలో నేను వైద్య వృత్తిలో నర్సింగ్ సూపరింటెండెంట్గా అంచెలంచెలుగా నర్స్ స్టాఫ్ నర్స్ నుంచి పై స్థాయి దాకా వచ్చిన. ఇదంతా మన మా తల్లిదండ్రుల యొక్క వాళ్ళ పుణ్యఫలం, నా గురువులు నేర్పించిన విద్య, దాంతో నేను ఇవాళ స్థాయిలో ఉన్నాను. అందరి సహకారం నాకు చాలా బాగుంది. అందరూ ఎంతో గౌరవంగా చూ చూశారు. మన సంఘం అంటే నాకు చాలా అభిమానం ఉండేది. మన మనం ఎప్పుడూ వెనకబడి ఉన్నామని అనుకునేదాన్ని. మంచి మంచి నాయకులు మన సంఘంలో ఉన్నారు. ఇవాళ సంఘం మన స్థాయిలో నడుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈనాడు నేను రిటైర్ అయ్యి ఈరోజు మీరు వస్తానంటే నాకు కూడా టైము లేదులే, కానీ అయినా కానీ వస్తున్నాను గట్టిగా చెప్పాడు Rambabu. ఒక వారం రోజుల తర్వాత నేను ఆఫీస్కి వద్దాం అనుకున్నాను, వీలు కాదు, ఇంకా హడావుడి ఉందని చెప్పి అలా ఫిక్స్ చేసి పట్టేశాడు. కాబట్టి ఈనాడు మమ్మల్ని నన్ను నేను నలుగురు ఐదుగురు కలెక్టర్ కలెక్టర్లతోనే నేను అభినందనలు తీసుకున్నా, అవార్డులు తీసుకున్నా. నా సర్వీస్లో, నా ఉద్యోగంలో ఎన్నో అవార్డులు, ఎన్నో రివార్డులు, ఎన్నో రకాల సేవలు అనమాట. అసలు చెప్పడానికి లేదు, అన్ని రకాల సేవలు నేను చేయగలిగాను. ఏ రంగంలో ఇస్తే ఆ రంగం, ఏ డిపార్ట్మెంట్ ఇస్తే ఆ డిపార్ట్మెంట్లో నేను న్యాయం చేసిన. మన మన డిపార్ట్మెంట్లో మన మన కులంలో తక్కువ మంది మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, ఇప్పుడిప్పుడే వస్తున్నారు. అందరికీ మనందరం చేయూతనివ్వాలి. వాళ్ళు మనం మనం కూడా వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ మన సంఘాన్ని ఇంకా ముందుకు నడిపించాలని ఈ సన్మానానికి మీ అందరూ వచ్చినందుకు నాకు ఘనమైన సన్మానం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు.
Thank you.
ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉద్యోగాలు చేసే విషయంలో మన రజక బిడ్డలు చాలా వెనకంజలో ఉన్నారు. అట్లాంటి తరుణంలో ఒక ఉద్యోగాన్ని మనం రాబట్టాలనే ప్రయత్నం మన రజక బిడ్డగా అక్క ఆ రోజే ఈ ఉద్యోగాన్ని పొంది ఇవాళ ఆదర్శమూర్తిగా సమాజానికి ఒక దిక్సూచిలాగా కనపడి మనం కూడా ఒక ఉద్యోగంగా చేయొచ్చు, సమాజంలో మనకు ఒక పేరు తీసుకురావచ్చు, మన కులంకి వన్నె తీసుకొచ్చిన వ్యక్తిగా మనం వర్ణించవచ్చు. అదేవిధంగా ఒక చేత్తో ఉద్యమాన్ని చూస్తుంది, ఇంకో చేత్తోనే ఆమె ఉద్యోగాన్ని చూస్తుంది. దాంతోపాటు ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నిజంగా ఈ రజక వృత్తిదారుల సంఘాన్ని ఇంత అభివృద్ధి పదంలో నడపడానికి ఆమె వేసిన పునాదులు చాలా గొప్ప. అందులో భాగంగానే ఇవాళ మన జిల్లాలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే మాకు ఆఫీసే లేదు. అటువంటిది ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మనం ఒక ఆఫీసు పెట్టుకొని దానికి ఒక కొన్ని కుర్చీలు కావాలా, ఇంకా డొనేషన్ చేయాలా అంటే మీరంతా ఒక ఎస్టాబ్లిష్మెంట్గా మీరు ఏది జరిగినా మీ అందరికీ నేను ఉన్నాను ఒక భాగస్వాముగా భరోసా ఇచ్చి దానికి సంబంధించిన ఎకా అకామిడేషన్ అన్ని ఏర్పాటు చేసి మీరు నడపండి, మీ వెనక నేను ఉంటా అని చెప్పేసిన దాంట్లో ఆమె ధైర్యానికి మేము ఇంకా చాలామంది ముగ్ధులై ఈ సంఘంలో చేరాలని చేరారు, ఆమె వెనక నడుస్తున్నారు. రానున్న కాలంలో ఇప్పుడు రిటైర్మెంట్ అవకాశం వచ్చింది కాబట్టి గతంలో ఎప్పుడు అడిగినా నేను ఉద్యోగం వచ్చి కాస్త టైం ఇవ్వాలి కదా Rambabu, మరి ఉద్యోగం తర్వాత ఆలోచిస్తాననే మాట అన్నది. మరి దాంట్లో ఇప్పుడు ఉద్యోగం రిటైర్మెంట్ వచ్చింది. ఎక్కువ సమయం మా సంఘానికి ఇవ్వాలా. మహిళలు చాలామంది ఇందులో ఇబ్బందులతో ఉన్నారు. మన మహిళలు జాగ్రత్తగా డీల్ చేయాలా, సమాజంలో మనల్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలా. ఆర్థిక పరమైన అంశాలు, హెల్త్ ఇష్యూస్ ఏదన్నా వచ్చినా చెప్పుకోవాలన్నా అక్క రిటైర్మెంట్ అయిన అనుభవాన్ని మొత్తాన్ని మన సంస్థకు ఉపయోగపడేటట్టు అక్క కూడా ఈ సభాముఖంగా నేను కూడా మీకు ఉపయోగపడతా, మాకు ఆ సేవ చేస్తామనే విషయంలో చెప్పాలని ఆనందంగా మేమందరం ఒప్పుకుంటున్నాం. దానికి రకంగా అదేవిధంగా ఈరోజు ఈ సమావేశానికి అనుకోకుండా దగ్గర దగ్గర ఉన్న వాళ్ళందరం అనుకున్నాం. మా పాల్వంచ ఇన్ఛార్జి, ఆఫీస్ ఇన్ఛార్జి హర్నాథ్ బాబు, పాల్వంచ పట్టణ కమిటీ సభ్యులు పోలమ్మ గారు, మహిళా విభాగం నుంచి విజయ విజయక్క గారు, మన పాల్వంచ కార్యదర్శి సంఘం కార్యదర్శి యాదగిరి, అదేవిధంగా రెడ్డిగూడెం పక్క గ్రామం నుంచి వచ్చారు, ఆయన మన కమిటీ సభ్యులు. అదేవిధంగా నరేష్ అని మన ఈ డిపార్ట్మెంట్లో చేస్తారు, మన పాల్వంచ కమిటీ సంఘ సభ్యుడు. వీర కలెక్టరేట్లో ఇంతమంది కలెక్టరేట్లో వీళ్ళందరూ వచ్చారు.
కలెక్టరేట్
చాలా ఆనందంగా ఉంది. కానీ సింపుల్గా చేసామని ఒక బాధ అయితే ఉంది. అక్క పూర్తి స్థాయిలో మీకు మీ గౌరవాన్ని పెంచే విధంగానే ఈ మళ్ళీ రేపు ఏదైనా అనుకుంటున్నాం, కానీ కొంత టైం పట్టింది. అది ఆ మన జిల్లా అంటే ఇది జిల్లా స్థాయిగా జరగాల్సిన ఒక ప్రోగ్రామ్ అనుకోకుండా, ఎందుకంటే ఎక్కువ టైం అయినా లేక వద్ది మనం అందరూ ఎవరెవరు విష్ చేసిపోతుంటే మాతృ సంస్థగా నేను మా అక్క మాకెన్నో ఇచ్చింది, అట్లాంటి అక్కని మనం గౌరవించకపోవటం అనేది కరెక్ట్ కాదని వచ్చాం.
భలేవాడు.
ఇంకోటి ఏంటంటే మా నాన్నగారు వాస్తవానికి మా నాన్నగారు ఒక నాలుగేళ్ల క్రితం చనిపోవాల్సిన వ్యక్తిని ఒక ఐదు ఏళ్ళు పైగా అక్క దగ్గరుండి కాపాడి ఆయన ఆరోగ్యాన్ని ఒక నాలుగైదేళ్లు మాకు అందించిన అక్క. అంటే నేను ఈ సంఘానికి పరిచయం కాకపోయి ఉంటే మా నాన్నగారు కూడా గతంలోనే అట్లా చనిపోయేవారు. అటువంటి ఆరోగ్య పరిస్థితుల్ని దగ్గరగా కేర్ తీసుకొని నన్నే కాదు, మేము జిల్లాలో మా మండలాలలో ఉన్న ఇన్ఛార్జీలు ఎవరైనా అక్క ఉద్యోగ వృత్తిలో ఉన్నప్పుడు అక్క ఇది పరిస్థితి దగ్గర నుంచి నేను ఫోన్ చేసినా, ఆ ముసలయ్య గారు ఫోన్ చేసినా దగ్గరుండి పని చేయించి మన బంధుత్వం అని తెలిస్తే సరే, మన రజక జాతి పిల్లలు అని తెలిస్తే సరే అంత దగ్గరుండి మనతో పాటు బయట వాళ్ళకు కూడా చేశారు. కానీ ఎక్కువగా మనం అడిగిన దానికి కేర్ చేశారు. ఆమె ఆ వాస్తవానికి బహుళ ఆ మాతృత్వం అంటే ఎంతవాటి వాళ్ళనైనా తల్లిగా ప్రేమించే ఒక మానసిక పరిస్థితి ఉన్నాము. కానీ అటువంటి తరుణంలో నుంచి ఎక్కువ మాకు కొద్దిగా కేటాయించాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుతున్నా. అంటే దాన్ని దృష్టిలో పెట్టుకునేది ఏంటంటే మాతృ సంస్థకి మళ్ళీ అక్క నాకు గైడెన్స్ రావాలా, ఈ సంస్థ అభివృద్ధి చెందటానికి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. అక్క అది
నా పేరు యాదగిరి అండి, పాల్వంచ పట్టణ కార్యదర్శిని. అక్క రిటైర్మెంట్ అయినందుకు చాలా సంతోషం. మేము ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళి అక్క ఇట్లా మేము వెళ్ళినా మా ఇంట్లో వాళ్ళు ఎవరైనా వెళ్ళినా సరే అక్క ఇట్లా వచ్చామని ఫోన్ చేస్తే కింద స్థాయి వాళ్ళని ఉరుకులు పెట్టి పెట్టించుకుంటూ ట్రీట్మెంట్ చేశారు. మాకు చాలా సంతోషం అనిపించేది. డాక్టర్ సర్టిఫికేట్ కోసం ఇది ఇది మా మా అబ్బాయికి డాక్టర్ సర్టిఫికేట్ మూడు నాలుగు వందలు ఐదు వందలు ఆరు వందలు అడుగుతారు. అక్క కలెక్టర్ ఆఫీసులో ట్రాన్స్ఫర్ అయ్యి తెలిసి కూడా ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే వెంటనే వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళకి ఫోన్ చేయించి ఫ్రీగా చేయించారు, రూపాయి ఖర్చు లేకుండా. చాలా సంతోషం అండి. అక్కగారు మన సంఘానికి చాలా తోడ్పాటు ఇవ్వాలని రిటైర్మెంట్ అయ్యారు కాబట్టి చాలా కొంచెం ఇంతకుముందు కంటే కూడా కొంచెం టైం తీసుకొని మన సంఘానికి సహకరించాలని కోరుతున్నాను ఈ సభాముఖంగా.
అదేవిధంగా ఆఫీస్ ఇన్ఛార్జ్ అర్నాథ్ బాబు.
అందరికి నమస్కారం అండి. నా పేరు బన్సార్ పరినాథ్ బాబు, పాల్వంచ ఆఫీస్ ఇన్ఛార్జి. ఈరోజు లక్ష్మక్క నేను కొత్తగా అంటే స్టార్టింగ్ నుంచి లేను, తర్వాత వచ్చినా కానీ అక్క సేవలు చూసి నేను ఆశ్చర్యపోయేవాడిని. ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా అనుకునే రీతిలో అక్కని చూసి వండరయ్యేవాడిని. అసలు మన రజకులు అంటే చాలు, అసలు ఎనలేని ప్రేమతోని దగ్గరుండి సేవలు అందించేవారు. ఇప్పటికీ ఇంకా అప్పుడు డ్యూటీలో లేవు కాబట్టి ఇప్పుడు ఇంకా మనకు అందుబాటులో ఉంటూ మన కార్యక్రమాలకి చేయూతనిస్తూ అండగా నిలవాలని సెలవు.
ఈరోజు ఈ ఈ సమయం మాకు అక్క కల్పించి మనకు సహాయం మేము ఈ సన్మాన కార్యక్రమానికి అవకాశం ఇచ్చినందుకు ఈ కొత్తగూడెం అంటే వాస్తవానికి అక్క ఉండే ఇల్లు ఇది. మనం ఇక్కడికే వచ్చి అక్కని విషయం చేయాలనే ఆలోచనతో ముందుగా ఇది గౌరవప్రదం. మా దగ్గరికి రా అనేది కరెక్ట్ కాదన్న ఆలోచనతోనే సంఘంగా లోకల్గా మేము అనుకోని ఆ తర్వాత ఒక ప్రాథమికంగా ఒక మంచి జిల్లా స్థాయి అక్కగారు అందించిన సేవలు అందుకున్న వాళ్ళు ఈ జిల్లాలో మనోళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరితో ఒక మంచి వేదిక ఏర్పాటు చేసి దాంట్లో ఒక నిర్ణయం తీసుకొని అక్కకి మళ్ళీ ఘనంగా ఒక కార్యక్రమం నిర్వహించాలని, ఆమె స్మృతులు మళ్ళా ఆ ప్రజల్లో మన సంఘంలో అందరికీ అర్థమయ్యే విధంగా ఆమె చైతన్యం రేపు రానున్న పిల్లలు ఎట్లా ఉద్యోగాలు చేయాలా, ఎట్లా ఇంప్లిమెంట్ అవ్వాలా, ఇట్లాంటి వాటిలో ఎట్లా ముందుకెళ్ళాలనే విషయాలలో అక్క కొన్ని గైడెన్స్ ఇస్తుందని గతంలో కూడా ఇచ్చారు. అందుకే గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు. రేపు రానున్న కాలంలో మా సంఘానికి పూర్తిగా ఉపయోగపడుతూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.